కలెక్టర్ రావాలి, ఎమ్మెల్యే గారు రావాలి, కలెక్టర్ రావాలి.
కలెక్టర్ వస్తే మేము కలెక్టర్ తో మాట్లాడతాం. ఎమ్మెల్యే రావాలి, కలెక్టర్ రావాలి, డాక్టర్లు రావాలి, ప్రతి ఒక్క అధికారి వచ్చి మాకు ఏదో న్యాయం చెప్పండి.
4 రోజులు కానీ 3 రోజులు కానీ 7 రోజుల పాపకు న్యాయం చేయండి అయ్యా, మీ దండం పెడతాం.
మేము అప్పటిదాకా బాడీ ఇక్కడనే ఉంచుతాం సారు. బాంచర్ మాకు కలెక్టర్ ఎవరు రాలేదు, మాకు ఎవరు రెస్పాండ్ కాలేదు, మాకు ఇంతవరకు ఒక్కరు కూడా మాట్లాడలే.
సంవత్సరాలు ఇవన్నీ ఫోన్ల మీదనే నడుస్తున్నాయి, ఫోన్ల మీదనే జరిగిపిస్తారు. 11 గంటలకు 11 గంటలు
మీడియాకు ప్రెస్ వాళ్ళకి అందరికీ తెలుసు, వాళ్ళకి
ఇంజక్షన్తోనే పానం పోయింది నాయన. ఆమెకు 3-4 ఇంజక్షన్లు వేసిర్రు, మొత్తం గుండె మీద ఎఫెక్ట్ పడ్డది నాయన. ఏకదమ్ హార్ట్ అయిపోయింది ఇక. ఆమెకు ఆ శ్వాస అన్నదే రాలేదు. మాట ఒక్క బిడ్డ నా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నాకు ఎక్కడ అవుతుంది అనలేదు, ఏమనలేదు. నా గోకుడు పెడుతుంది అన్నది ఒక్క మాట దాని నోట్లోకి వెళ్ళి వెళ్ళింది. మేము దాని మాట మళ్ళీ లేదు నాయన. నేను అక్కనే ట్రీట్మెంట్ జరుగుతుంటే నన్ను ఒక్కదాన్ని ఉండమన్నది, నేను ఉన్నా. ఓ అప్పుడే సీదర్ డాక్టర్ వచ్చినాక ఒక 10 మంది వచ్చి డాక్టర్లు బెడ్ చుట్టూ ఉండి ఆగం ఆగం అవుతారు, మొత్తం ఇవంతా ట్రీట్మెంట్ చేస్తారని.
అల్లరి చేస్తామని వీళ్ళందరూ డ్రామా చేసిర్రు.
ఓయా 10 గంటల వేల పానాన్ని పోస్ట్ మార్టం మాకు ఇప్పటిదాకా శవాన్ని ఇయ్యలే.
పోలీసు వాళ్ళు కూడా మాకు ఏం న్యాయం చేయలే, మాకు ఏం న్యాయం చేయలే వాళ్ళు కూడా.
శవాన్ని ఇయ్యి మేము దానం చేసుకుంటామన్నా కూడా ఇయ్యలేదు నాయన. వాళ్ళది ఆల్రెడీ ఈ ఫోన్లు అందిన వాళ్ళే మాకు బాడీ ఇయ్యలే, ఫోన్లు నడిచిన వాళ్ళే మాకు ఇయ్యలేదు నాయన, మాకు బాడీ ఇయ్యలే.
మమ్మల్ని పోరు పోరానికి ఇటు పాలు దవాఖాన కాడికి పోతాం మేము, అడుగుతాం అక్కడ. మాకెవ్వరు మాకు ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు మాకు న్యాయం
అదే మీడియా వాళ్ళు ప్రెస్ వాళ్ళు వచ్చిర్రు, వీళ్ళకు
ఇవాళ ఏ వారం?
చెప్పాలి అంతే.
తెలుస్తలేదా?
ఇవాళ ఏమన్నా సండే నా డాక్టర్ లేక 11 గంటల 12.